హలో అండి, అందరికీ కూడా belated happy Christmas and advanced happy new year. మీరంతా ఎవరెవరైతే Christmas జరుపుకున్నారో, ఎలా జరుపుకున్నారు, మీరంతా ఎలా స్పెండ్ చేశారు మీ ఫ్యామిలీస్తో, నాకు కంపల్సరీ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఆ రోజు orange colour georgette type sari కట్టుకున్నాను. పట్టు చీరలు కట్టుకొని కట్టుకొని నాకు ఎందుకో కొంచెం విసుగు పుట్టిపోయింది. ఎందుకంటే ఒక్కసారి కట్టడం, మళ్ళీ నేను ఆ శారీ నేను రిపీట్ చేయట్లేదు, కట్టట్లేదు. ఎందుకంటే ఎక్కువ ఆఫీస్కి ఎప్పుడు కూడా పట్టు చీరలు అవి కట్టుకోము కదా, సో అలానే వేస్ట్ అయిపోతున్నాయి. అందుకని ఈ శారీ చాలా సింపుల్గా georgette sari with work blouse తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఒక ఆఫీస్ కోసమని ఒక వీడియో షూట్ చేస్తున్నాను. అంటే ఆఫీస్లో లీడర్షిప్ టీం అందరూ కూడా హ్యాపీ Christmas అని చెప్పి విష్ చేస్తూ ఒక్కొక్క లీడరు ఒక్కొక్క రోజు పోస్ట్ చేయాలి అని అను అనుకున్నారు. సో అందుకని చెప్పి దానికోసం యాక్చువల్లీ నేను ఇది ముందే సబ్మిట్ చేయాలి, బట్ నేను రెడీ అయ్యి లేను కదా, సరే ఈరోజు ఎలాగో పండగ కదా మంచిగా రెడీ అయి ఉన్నానని చెప్పి ఆ రోజే నేను ఆ షూటింగ్ కూడా కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసి నేను అది మా లీడర్షిప్ టీంకి పంపించాను పోస్ట్ చేయడం కోసం. అండ్ యాజ్ యూజువల్ పండగ అంటే మీకు తెలుసు కదా, మార్నింగ్ లేచి రెడీ అయ్యి చర్చ్కి వెళ్ళి తర్వాత కొంతవరకు ఫోటో సెక్షన్స్ చేసుకుని ఫోటోషూట్ అయిపోయిన తర్వాత ఇక మంచిగా ఫుడ్ తినేసి రెస్ట్ తీసుకున్నాము. అండ్ అదే రోజు ఈవినింగ్ మాకు Christmas డ్రామాస్ అవి జరిగినాయి. అవి కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా జరిగింది ఏంటి అని. మీరు ఎలా ఎంజాయ్ చేశారు నాకు కామెంట్లో షేర్.